హలో అందరికీ, welcome to Divya Reddy lifestyle. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే అమ్మ వాళ్ళు హాస్టల్లో వంద కేజీల మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నారు. వాళ్ళు మార్కెట్కి వెళ్ళి, బోయిన్పల్లి మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తారు ఎప్పుడు మామిడికాయలు. వాళ్ళకి ఏ మామిడికాయలతో మామిడికాయ పచ్చడి పెట్టాలి అనేది తెలుసు, ఎందుకంటే వాళ్ళు లెవెన్ ఇయర్స్ నుంచి హాస్టల్ రన్ చేస్తున్నారు. సో వాళ్ళు వెళ్ళి మామిడికాయని చూసి తీసుకొని వస్తారు. మామిడికాయలను అయితే ఒక్క కాయ కూడా అస్సలు పాడవలేదండి, చాలా మంచిగా ఉంది. చూడ్డానికి కూడా కాయ మంచిగా ఉంది. అండ్ కాయలో గుజ్జు కూడా ఉంటుంది. చాలా కాయలలో ఓన్లీ టెంకలు ఎక్కువ ఉండి గుజ్జు తక్కువ ఉంటుంది, కానీ ఈ కాయలో మాత్రం గుజ్జు ఎక్కువ ఉండి టెంక తక్కువ ఉంటుంది. అది మామిడికాయ పచ్చడి పెట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో అన్ని మామిడికాయలు తీసుకొచ్చి గిన్నెలలో వేసి వాటర్ పోసి నానబెట్టారు ఒక గంట సేపు. తర్వాత చూ చూపిస్తున్న విధంగానైతే తొడిమ తీసేశారు. కన్ఫర్మ్గా తొడిమలు అయితే తీసుకోవాలి. చాలామంది ఇట్లా చేస్తారో లేదో తెలియదు, కానీ అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు ఇట్లానే చేస్తారు. మళ్ళీ తొడిమ తీసేసి పక్కకేస్తారు. ఇప్పుడు ఈ కాయలన్నిటినీ శుభ్రంగా తుడుస్తారు. నీట్గా తుడిచి పక్కనేసి తర్వాత ముక్కల్ని కొట్టే ప్రాసెస్ అనమాట. మా ఇంట్లో అయితే మామిడికాయ పచ్చడి అనగానే ఒక పండగ అనమాట. అందరం మా బాబాయ్ వాళ్ళు మేము అందరం కలిసి పెడతాము, ఒకటే రోజు పెడతాము ఎప్పుడు పెట్టినా కూడా. అండ్ హాస్టల్కి ఎక్కువ మామిడికాయ పచ్చడి కావాలి, పిల్లలు ఏ కర్రీస్ ఉన్నా పచ్చడి కన్ఫర్మ్గా అడుగుతారు. సో ఒకటేసారి నిల్వగా పెట్టుకుంటారు అనమాట. ఇప్పుడు వంద కిలోలు అయితే పెడుతున్నారు. ఈ కత్తులు అయితే చేయించారండి, ఓన్లీ మామిడికాయ పచ్చడి పెట్టడానికే ఈ కత్తులు యూజ్ చేస్తారు. ఇవైతే మంచిగా చేయించారు. మా తమ్ముడు మా నాన్న అయితే ముక్కలు కొడుతున్నారు. ఆ ముక్కలలో జీడి తీసేసి ఆ ముక్కల్ని నీట్గా శుభ్రంగా తుడిసి ఒక గిన్నెలో వేస్తాం మేమైతే. అట్లా వేసుకోవాలి, చాలా మంచిది. ప్రాసెస్ అయితే ఇంతే అండి. అస్సలు వన్ ఇయర్ వరకు పచ్చడి అనేది ముక్క మెత్తగా కాదు, రెడ్ కలర్లోనే ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే కన్ఫర్మ్గా మీరు చూసి, మీరు ఒకవేళ ఎక్కువ నిల్వ పచ్చడి పెట్టుకోవాలి అని అంటే ఈ ప్రాసెస్ అయితే పనికొస్తుందండి. కొలతలు చెప్తే కిలో పచ్చడి పెట్టినా కొలత సేమే అండి. మా తాత కూడా హెల్ప్ చేస్తున్నాడు. నిజంగా మామిడికాయ పచ్చడి అంటే పండగనే ఇంకా ఆ రోజంతా. మా నాన్న పొడుగ్గా కొట్టిస్తే మా తమ్ముడు చిన్నగా కొడుతున్నాడు. ముక్కలు సేమ్ సేమ్ ఈక్వల్గా ఉండాలి, అప్పుడే మంచిగా ఉంటుంది మామిడికాయ పచ్చడి అనేది. ఒక ముక్క ఎక్కువ ఒక ముక్క తక్కువ ఉండొద్దు. ఇప్పుడైతే ముక్కల్ని కొడుతున్నారు.
ముక్కల్ని తుడుచుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. దాంట్లో జీడి కూడా మేము ఉంచము. చాలామంది ఉంచుకుంటారు కావచ్చు, మేమైతే ఉంచము. మా సైడ్ ఇట్లానే పెడతారు మామిడికాయ పచ్చడి. మా తాతయ్య హెల్ప్ చేస్తున్నాడు మా అమ్మ వాళ్ళకి. మాకు ఈ ముక్కలు కొట్టడానికి మార్నింగ్ నైన్కి మొదలు పెడితే టూ అయిందండి ఓన్లీ ముక్కలు కొట్టడమే. మొత్తం మూడు సంచుల కాయలు ఎగ్జాక్ట్గా వంద కిలోల్లో అయినాయి. ఇంకా కొన్ని తీసి మక్క పెట్టింది అమ్మ తినడానికి. అవి మక్క పెడితే కూడా మంచిగా టేస్ట్ ఉంటాయి తీయగా. చూడండి ముక్కలు అయితే కొట్టడం అయిపోయింది. ఎగ్జాక్ట్గా టూ అవుతుంది. ఇంకా ముక్కలు వచ్చిన కానీ ముందే ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసుకొని పెట్టుకున్నారు. ఎల్లిపాయలు పొట్టు ఎలా తీయాలంటే మంచిగా ఎల్లిపాయలు అన్నీ గడ్డలో నుంచి ఎల్లిపాయలు పాయలు సపరేట్ చేసుకొని మంచిగా ఆయిల్ రాసుకొని ఎండకు పెట్టిర్రు. అవన్నీ తీసి సంచిలో వేసి ఇట్లా రెండు మూడు సార్లు కొడితే పొట్టంతా ఊడిపోతుంది, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నారు. ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే ముందు రోజే మేము వేయించి పక్కన పెట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. మళ్ళీ పచ్చడి ముక్కలు కొట్టడానికే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా అనేసి ముందు రోజే ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాము. స్మెల్ అయితే అలాగే ఉంటుంది ముందు రోజు చేసి పెట్టుకున్నా కూడా. సో ఇప్పుడైతే మంచిగా వేయించుకొని పెట్టుకున్నారు. నార్మల్గా అమ్మ వాళ్ళు పెట్టే పచ్చళ్ళలో కిలో ముక్కలకి పావు కిలో పావు కిలో పావు కిలో తీసుకుంటారండి అన్నీ. ఆయిల్ అయినా కారం అయినా ఏదైనా కూడా పావు కిలోనే తీసుకుంటారు. వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ అలాగే పెడతారు. సో మెంతి పొడి, ఆవ పొడి, జీలకర్ర పొడి, కారము, ఉప్పు, నూనె అన్నీ పావు కిలోనండి. కిలో ముక్కలకి పావు కిలో అదే కొలతతో పెడతారు. ఇప్పుడు మేము ఎన్ని ముక్కలు అయినాయో జోక్కుంటున్నాము. గిన్నె వెయిట్ తీసేసి కొలుస్తున్నారు. గిన్నెనైతే త్రీ అండ్ హాఫ్ కేజెస్ ఏమో ఉందండి. త్రీ అండ్ హాఫ్ కేజెస్ తీసేసి ముక్కలు కొలుస్తారనమాట. అంటే ఒక త్రీ గిన్నెలంత వరకు అయినాయండి. సో ఎయిటీ సిక్స్ కేజెస్ అయినాయి ఫస్ట్ కొలిస్తే. దాని తర్వాత ఇంకా కొన్ని కాయలు తీసి పక్కన పెట్టిర్రు కదా, అవి కూడా తీసి కొట్టి మొత్తం వంద కిలోలు పెట్టిర్రు. ఇక్కడ ఫస్ట్ విజయ పల్లి నూనె వాడుతున్నారు. సో ఒక ప్యాకెట్కి ఎన్ని గ్లాసులు అవుతాయో అనేది కొలుస్తున్నాం అనమాట. చాలామంది నూనెని కాగబెట్టి పోయారంట. మా అమ్మ వాళ్ళైతే నూనెని మంచిగా కాగబెట్టి పోస్తారు. అట్లా కాగబెట్టి పోస్తేనే పచ్చడి అనేది స్మెల్ రాదు, పాడవదు అని అమ్మ వాళ్ళు అంటారు. ఇంకా ఎవరి ప్రాసెస్ వాళ్ళదే కదండి. సో ఆయిల్ వేడి, రెండు గిన్నెలలో ఆయిల్ అయితే వేడి చేసిర్రు. దాంట్లోనే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుంటున్నారు. చూడండి ఎట్లా పొంగుతుందో ఆయిల్ అయితే. దీంట్లోనే వెల్లిపాయలు కూడా వేసుకుంటారు ఒక కిలో వరకు.
ఈ ఆయిల్ అంతా చల్లారిన తర్వాతనే పచ్చడి కలుపుకుంటారు. ఫస్ట్ అయితే ఇవన్నీ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చడి అంటే చాలా పని ఉంటుంది, ఇంకా వంద కిలోల పచ్చడి అంటే ఇంకా చాలా పని ఉంటుంది. ఓన్లీ మామిడికాయ పచ్చడి కాకుండా టమాటా పచ్చడి, పండుమిరపకాయల పచ్చడి, కార పచ్చ కార పచ్చడి అట్లాంటివన్నీ పెడతారండి. ఓన్లీ మామిడికాయ పచ్చడే కాదు, ఓన్లీ హాస్టల్ మందము. ఇప్పుడైతే మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవ పొడి అన్నీ కలిపి ఒకటేసారి వేసుకున్నారు. కారం, ఉప్పు, ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఆయిల్ తీసి దీంట్లో వేస్తారు. కొలతలు కొలుచుకుంటున్నాను. అసలు పచ్చడి పెట్టాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సింది అయితే కొలతలే. ఇప్పుడు ఆయిల్ అయితే చల్లారింది, ఇప్పుడు కలుపుతున్నారు. ఫస్ట్ ఈ మసాలాలన్నీ కలిపిన తర్వాతనే ముక్కలు వేస్తారు. చాలామంది ముక్కలల్లో మసాలాలు వేస్తారు. అమ్మ వాళ్ళు అయితే మసాలాలు మొత్తం కలిపి ఆయిల్లో తర్వాత ముక్కలు పైనుంచి వేస్తారు. ఆ రోజు మొత్తం మామిడికాయ పచ్చడి పెట్టడానికే అయిపోయింది. కారం కూడా సపరేట్గా కాయలు తీసుకొని పట్టించిర్రు. ఇప్పుడైతే ముక్కలు వేసుకొని కలుపుకుంటున్నారు. కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని మసాలాలు పట్టించుకుంటున్నారు. వీళ్ళు మొత్తం ఫైవ్ టైమ్స్ కలిపిరండి ముక్కలన్నీ వేసుకుంటా. చాలాసేపు కలపాలి. ఇట్లా కలిపిన తర్వాత ఒక టూ డేస్ ఒక క్లాత్ కప్పి పక్కన పెడతారు. మళ్ళీ టూ డేస్ తర్వాతకి ఆయిల్ తేలుతుంది కదా, ఆయిల్ సరిపోతుందా లేదా కూడా తర్వాత చూసుకొని పోసుకోవచ్చు. కానీ వీళ్ళు కరెక్ట్గానే పోసిర్రు. మగ్గడం అంటారా, మాగడం, mamidikaya pachadi మాగిన తర్వాత మనకి దాని టేస్ట్ అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు కొత్తగా పెట్టినప్పుడు మంచిగా అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది. ఆ పెద్ద గంటతో నేను ట్రై చేస్తున్నా. పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా కొంచెం తీసుకొని అన్నం కలుపుకొని తింటున్నాము. చాలా టేస్టీగా ఉందండి. ఎల్లిపాయ ఘాటు అట్లా తలిగింది. ఎల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాం కదా, మస్తు ఘాటు అట్లా తలిగింది. ఆ రోజంతా మామిడికాయ పచ్చడి పెట్టడానికి అయిపోయింది. చీకటి అవుతుంది కూడా. ప్రాసెస్ మాత్రం అర్థమైందని అనుకుంటున్నా. అంతే అండి, వంద కిలోల మామిడికాయ పచ్చడి అయితే పెట్టడం అయిపోయింది. చూసారు కదా ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.